అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. iBomma Ravi arrest విషయం మీద సోషల్ మీడియాలో రకరకాల కథనాలు ప్రచారం అవుతూ ఉన్నాయి. మామూలుగా మాలాంటి వాళ్ళు ఆయన చేసిన నేరాన్ని చెప్తా ఉంటే కామెంట్స్లో మాత్రం ఆయనకి చాలా పాజిటివ్గా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఐబొమ్మ రవిని సోషల్ మీడియాలో కొంతమంది హీరోగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేరమా హీరోయిజమా పక్కన పెట్టేస్తే అసలు ఐబొమ్మ రవి ఎందుకు ఇలాంటి వృత్తిని ఎంచుకున్నాడు, హ్యాకింగ్ వైపు ఎందుకు వెళ్ళాడు, పైరసీ వైపు ఎందుకు వెళ్ళాడు, సినిమాలని ఎందుకు పైరసీ చేశాడు అంటే దీని వెనకాల ఉన్న కారణాలు ఇప్పుడు కొన్ని విచారణలో బయటకు వస్తూ ఉన్నాయి. కొన్ని లీక్స్ ప్రకారం బయటకు వస్తున్న సమాచారం, మీడియా సమాచారం ప్రకారం ఇతను ఇలా మారటానికి కారణం భార్య అత్తాట. వాళ్ళతో ఉన్న గొడవల కారణంగానే ఇమ్మడి రవి ఇలాంటి పైరసీ వ్యాపారం వైపు, డబ్బు సంపాదన వైపు, ఎట్టైనా సరే డబ్బు సంపాదించాలి, పెద్ద ఎత్తున డబ్బుని మన ఖాతాల్లో ఉంచుకోవాలి, మన వెనకాల వేసుకోవాలి అని ఇమ్మడి రవి దాంట్లో భాగంగానే ఈ వృత్తిని ఎంచుకున్నాడు అనేది తెలియ వస్తా ఉన్న సమాచారం. నిజానికి వాళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తను ముస్లిం అమ్మాయి అని చెప్పేసి మొన్న ఎక్కడో వాళ్ళ ఫాదర్ ఇంటర్వ్యూలో నేను చూశాను, నగ్మానో ఏదో పేరు చెప్పారు. ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. అయితే వాళ్ళ భార్య నీకు సంపాదించడం రాదు, నువ్వు డబ్బులు గ్యాదర్ చేయలేవు, ఇలా కొంత ఇతన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసేదట సంపాదన విషయంలో. వాళ్ళ అత్త కూడా ఇతన్ని హేళన చేసిందంట. లేదు నేను సంపాదించి చూపిస్తాను అన్నా కానీ వినలేదట. ఒక టైంలో ఈ ఐబొమ్మను స్టార్ట్ చేసి, అంటే ఈ నకిలీ వెబ్సైట్ని, పర్మిషన్ లేని వెబ్సైట్ని స్టార్ట్ చేసి కొంత సంపాదన కూడా చూపించే ప్రయత్నం చేశాడట. కానీ వాళ్ళు నమ్మలేదట. అంతిమంగా భార్యకి భర్తకి డబ్బులు కాడ గొడవై విడాకులైనవి. ఎప్పుడైతే విడాకులైనయో ఇతను సంపాదన అంటే విడాకులు కేసు కోర్టులో ఉందా విడాకులైనాయి అన్న కాడ కూడా క్లారిటీ లేదు. సరే ఉన్న సమాచారం, కానీ భార్యతో గొడవలు అయితే అయినాయట. భార్యతో విడిగా ఉంటున్నాడు ఇతను. అయితే ఇతను ఇక డబ్బు సంపాదన మీద పడ్డాడు. ఆ డబ్బు ఒక్కసారి రుచి చూసిన తర్వాత ఎంతైనా సంపాదన అనిపిస్తూనే ఉంటుందిగా. అందులో భాగంగానే ఐబొమ్మ ద్వారా దాదాపు ఇరవై రెండు వేల కోట్ల సినిమా ఇండస్ట్రీకి నష్టం చేశాడట. ఇతను ఎంత సంపాదించాడు అన్నది పక్కన పెడితే సినిమా ఇండస్ట్రీకి అయితే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నష్టం వచ్చిందంట ఇతని వల్ల. కొన్ని వేల సినిమాలు పైరసీ చేశాడు. తెలుగు, తమిళు, కన్నడం, మలయాళం, హిందీ, అంటే టాలీవుడ్ నుంచి బాలీవుడ్ దాకా చాలా సినిమాలు పైరసీ చేశాడు. సినిమా రిలీజ్ అయిన కొన్ని గంటల్లోపే హెచ్డి ప్రింట్ తోటి, మామూలు క్వాలిటీ కాదు, ఒరిజినల్ క్వాలిటీలో దాదాపు ఎనభై శాతం క్వాలిటీ తోటి సినిమాని తన వెబ్సైట్లో రిలీజ్ చేసేవాడు. అది కూడా ఫ్రీగా సినిమా చూసేవాళ్ళు జనాలు. థియేటర్కి వెళ్తే వేల రూపాయలు ఖర్చు అయిపోతాయి, కానీ ఫ్రీగా ఐబొమ్మలో సినిమా చూస్తున్నాం కదా అని జనాలు ఐబొమ్మని ఇష్టపడటం స్టార్ట్ చేశారు. అందుకని ఇప్పుడు రవికి సానుభూతి రావడానికి ఉన్న కారణం అదే. సినిమా టికెట్ రేటు విపరీతంగా ఉన్నాయి, కానీ ఐబొమ్మలో కుటుంబం కుటుంబం ఫ్రీగా సినిమాని చూసింది. దానివల్ల ఐబొమ్మ రవికి మద్దతు వస్తూ ఉంది. అంటే సినిమా ఇండస్ట్రీ టికెట్ ఎక్కువ రేటు పెట్టి టికెట్ అమ్మటం వల్ల సినిమా ఇండస్ట్రీ మీద వ్యతిరేకత ఉంది, ఐబొమ్మ మీద ప్రేమ ఉంది. కానీ దీని వెనకాల బెట్టింగ్ మాఫియా ఉంది, దీని వెనకాల ఆన్లైన్ గేమింగ్ ఉంది, బెట్టింగ్ వెనకాల ఆన్లైన్ గేమింగ్ వెనకాల తీవ్రవాద శక్తులు ఉంటా ఉంటాయి. కాబట్టి ఇది చాలా ప్రమాదకరం. ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇతను ఈ వృత్తిపై పేరటానికి మాత్రం ఇంట్లో గొడవలే కారణం, డబ్బు సంపాదన వైపు ఇలా ఆలోచించడమే కారణం. డబ్బు సంపాదించాలని అసలు ఎంత సంపాదిస్తున్నాడో తెలియనంతగా సంపాదించాడట. చివరికి కూకట్పల్లిలో తనకున్న ప్లాట్ని అమ్మేసుకొని ఇక పూర్తిగా విదేశాల్లో సెట్ అవుదామని చెప్పేసి అనుకొని ఇప్పుడు దొరికిపోయాడు. ఉన్నటువంటి కూకట్పల్లి ప్లాట్ని అమ్ముదామని వచ్చాడట, వచ్చి దొరికిపోయాడు. అతని దగ్గర దాదాపు యాభై లక్షల మంది యూజర్స్ డేటా ఉందంట. అంటే మన మొబైల్లో ఐబొమ్మ ఇచ్చేస్తుంటున్నాం కదా, మన మొబైల్ డేటా మొత్తం కూడా అతను చోరీ చేసి పెట్టుకున్నాడు. అందుకని అతను పోలీసులు కూడా ఛాలెంజ్ చూసినాడు, నన్ను పట్టుకోవాలని చూస్తే నేను ప్రజల డేటా మొత్తం బయట పెడతా, అంటే చాలామంది యూజర్స్ డేటా నా దగ్గర ఉంది అనేది పోలీసులకే ఛాలెంజ్ విసిరాడు. మొత్తానికి పోలీసులు పట్టుకున్నారు. పట్టుకున్నటువంటి విచారణలో ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా iBomma Ravi ఇప్పుడు దెబ్బతిన్న పులి అని చెప్పి సోషల్ మీడియాలో మళ్ళీ స్టార్ట్ చేశారు. అంటే డబ్బులు సంపాదించలేవు అంటే డబ్బులు ఎలా సంపాదించాలో, ఎంత సంపాదించాలో కూడా చూపించాడు. నిజానికి అతని హ్యాకింగ్ తెలివితేటలు మనం ఒప్పుకోవాలండి. ఏ వెబ్సైట్నైనా ఇలాగ ఇట్నే హ్యాకింగ్ చేసేస్తాడట. బ్లాక్ వెబ్సైట్ నడుపుతాడట, అంటే ఐపీ అడ్రస్ లేకుండా, ఎవరు ఫైండ్ అవుట్ చేయడానికి అవకాశం లేకుండా నడుపుతాడట. అతన్ని తెలివితేటలే కనుక మంచికి ఉపయోగించి ఉండుంటే, సమాజానికి ఉపయోగించి ఉండుంటే అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు అని అంటున్నారు చాలామంది సాంకేతిక నిపుణులు. అతను చెడుకు ఉపయోగించాడు కానీ, నేరానికి ఉపయోగించాడు కానీ, సమాజానికి పనికిరాని పనులకు ఉపయోగించాడు కానీ, పనికొచ్చే పనులు కనుక ఉపయోగించి కనుక ఉండి ఉంటే అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు అంట. మరి ఏదేమైనా అతను నేరం వెనకాల ఉన్నది ఇంట్లో గొడవలే, ఆ మూలం పునాది. కానీ పునాది ఏదైనప్పటికీ అతను చేసిన నేరం తీవ్రమైందిగా. అతంటే చాలామంది చెప్తా ఉన్నారు, అతను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయటం వల్ల ఆ బెట్టింగ్ యాప్లు లోనై, ఆ ప్రభావానికి లోనై, ఆన్లైన్ గేమింగ్ ప్రభావానికి లోనై కొంతమంది వేల కోట్లు పోగొట్టుకున్నారు జనాలంతా కలిసి అని చెప్తున్నారు. అంటే మనం ఫ్రీగా సినిమా చూసిందే మనకు కనపడుతుంది, కానీ iBomma ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమింగ్ యాప్లకు ప్రభావితం అయి పోగొట్టుకునే డబ్బులు చాలామంది చిత్రమైనటువంటి కుటుంబాలు, అది కూడా మనం చూడాలి కదా. నాణ్యానికి ఒకవైపు కాదు రెండో వైపు కూడా చూడాలిగా. కాబట్టి నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూ కాడ తీవ్రంగా అతను వ్యతిరేకిస్తున్నాను. ఇది తప్పు. మన భారత మధ్యతరగతి వ్యవస్థను దెబ్బకొట్టడానికి బయట దేశాలు చేస్తున్న కుట్రే బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమింగ్ యాప్. ఇప్పుడు చాలామంది స్టార్ట్ చేశారు, సినిమా సెలబ్రిటీలు కూడా చాలామంది బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమింగ్ యాప్లు ప్రమోట్ చేశారు కదంటే వాళ్ళకి కూడా తాట తీయాల్సిందే. ఇతనికి ఎలా తాట తీశారో వాళ్ళకి కూడా తాట తీయాల్సిందే. డ్రగ్స్ కేసులు దొరికినటువంటి వాళ్ళు, బెట్టింగ్ ఆన్లైన్ గేమింగ్ ప్రమోట్ చేస్తూ దొరికినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్ దొరకాల్సిందే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. ఇతన్ని శిక్షించాలంటే వాళ్ళని రక్షించాలని కాదు, దాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా ఇంట్లో జరిగినటువంటి గొడవ, సంపాదించటం రాదు అని చేసిన అవహేళన అతన్ని సంపాదన వైపు నెట్టేసింది. వందల కోట్లు సంపాదించే వైపుగా నెట్టేసింది. అతను దీవుల్లో ఎనభై లక్షలు కట్టి ఒక దేశ పౌరసత్వాన్ని కొనుక్కున్నాడట. ఎనభై లక్షలు కట్టి దేశ పౌరసత్వాన్ని కొనుక్కున్నాడట. అర్థం చేసుకోండి. ఇక ఇక్కడ కూకట్పల్లి ఇల్లు అమ్మి పూర్తిగా పోయి బయట సెట్ అవుదాం అనుకున్నాడట. అంత సంపాదించాడు. కేవలం ఒకే ఒక్క కామెంట్, నీకు సంపాదించడం రాదు అనే కామెంట్ పట్టుకొని నాకు రాదా, ఎలా సంపాదించారో ఎంత సంపాదించారో చూపిస్తానని పోయి సంపాదించాడు అనేది బయట మీడియాలో వస్తున్నటువంటి సమాచారం. Immadi Ravi మీద మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.